జాతిలో చాలా చెట్లు ఉంటాయి ఇదే విధంగా ఆకులు. మరి మోదిగ తీగ ఉంటుంది, అలాగే నేల గుమ్మడి చెట్టు కూడా ఇదే విధంగా ఉంటుంది, అది కూడా తీగే ఉంటుంది. అయినప్పటికీ ఇది మోదిగ చెట్టు. ఈ చెట్టు దాదాపు ఒక యాభై అడుగుల ఎత్తు దాకా ఎదుగుద్ది. ఇది చెట్టు జాతి అన్నమాట. మరి ఇది ఈ రోజుల్లో అంతరించి వెళ్ళిపోతుంది. మోదిగ చెట్టు ఆ రోజులలో హోలీ పండుగ వచ్చేస్తే అందరు కూడా దీని కలర్ తీసి రంగులు ఆడేటోళ్ళు. దీంట్లో ఎరుపు ఉంది, తెలుపు ఉంది. తెలుపు మన ఏరియాలో లేదు, ఇది ఎరుపు మాత్రమే. తెలుపు చాలా నాణ్యమైన చెట్టు అన్నమాట. తెలుపు బ్లడ్ క్యాన్సర్ గురించి కూడా పనిచేస్తుంది. మరి ఈ ఎరుపు చెట్టు వేరు పైన బెరడు మనం రసం కనుక తీసేసి ఎవరికైతే మూడు నెలలు నాలుగు నెలలు అలాగే బ్లీడింగ్ అవుతుంటుంది వాళ్ళకి తగ్గదు, హాస్పిటల్లోకి వెళ్తే ఏదో ఒక పది రోజులు మందు వాడాము కంట్రోల్ అయింది, మళ్ళీ అదే విధంగా వస్తుంటుంది. ఇలాంటి వ్యక్తుల గురించి దీని వేరు పైన బెరడుని ఉదయం స్నానం చేసి తడి బట్టలతోని మూడు రోజులు కనుక టీ కప్పులో ఒక్కొక్క కప్పు తీసుకోగలిగితే పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే గర్భసంచి వాపు తగ్గుద్ది, ఎక్కువ బ్లీడింగ్ అయ్యేది తగ్గుద్ది, తెల్లబట్ట తగ్గుద్ది, కడుపులో నొప్పి తగ్గుద్ది, కాళ్ళు లాగటం, నడుము నొప్పి, మెన్నర లాగటం, తలనొప్పి, ఈ అన్ని సమస్యలు పీసీఓడి ఇవన్నీ తగ్గుతాయి. ఈ మొక్క అంతరించిపోతుంది. వైద్యులు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ తెల్ల మోదికి కానీ ఎర్ర మోదికి కానీ మోదిగ జాతిని రక్షించాలని నేను కోరుతున్నాను. దీన్ని మోదిగ చెట్టు అంటారు. ఈ మోదిగ జాతిలో చాలా చెట్లు ఉంటాయి ఇదే విధంగా ఆకులు. మరి మోదిగ తీగ ఉంటుంది, అలాగే నేల గుమ్మడి చెట్టు కూడా ఇదే విధంగా ఉంటుంది, అది కూడా తీగే ఉంటుంది. అయినప్పటికీ ఇది మోదిగ చెట్టు. ఈ చెట్టు దాదాపు ఒక యాభై అడుగుల ఎత్తు దాకా ఎదుగుద్ది. ఇది చెట్టు జాతి అన్నమాట. మరి ఇది ఈ రోజుల్లో అంతరించి వెళ్ళిపోతుంది. మోదిగ చెట్టు ఆ రోజులలో హోలీ పండుగ వచ్చేస్తే అందరు కూడా దీని కలర్ తీసి రంగులు ఆడేటోళ్ళు. దీంట్లో ఎరుపు ఉంది, తెలుపు ఉంది. తెలుపు మన ఏరియాలో లేదు, ఇది ఎరుపు మాత్రమే. తెలుపు చాలా నాణ్యమైన చెట్టు అన్నమాట. తెలుపు బ్లడ్ క్యాన్సర్ గురించి కూడా పనిచేస్తుంది. మరి ఈ ఎరుపు చెట్టు వేరు పైన బెరడు మనం రసం కనుక తీసేసి ఎవరికైతే మూడు నెలలు నాలుగు నెలలు అలాగే బ్లీడింగ్ అవుతుంటుంది వాళ్ళకి తగ్గదు, హాస్పిటల్లోకి వెళ్తే ఏదో ఒక పది రోజులు మందు వాడాము కంట్రోల్ అయింది, మళ్ళీ అదే విధంగా వస్తుంటుంది. ఇలాంటి వ్యక్తుల గురించి దీని వేరు పైన బెరడుని ఉదయం స్నానం చేసి తడి బట్టలతోని మూడు రోజులు కనుక టీ కప్పులో ఒక్కొక్క కప్పు తీసుకోగలిగితే పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే గర్భసంచి వాపు తగ్గుద్ది, ఎక్కువ బ్లీడింగ్ అయ్యేది తగ్గుద్ది, తెల్లబట్ట తగ్గుద్ది, కడుపులో నొప్పి తగ్గుద్ది, కాళ్ళు లాగటం, నడుము నొప్పి, మెన్నర లాగటం, తలనొప్పి, ఈ అన్ని సమస్యలు పీసీఓడి ఇవన్నీ తగ్గుతాయి. ఈ మొక్క అంతరించిపోతుంది. వైద్యులు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ తెల్ల మోదికి కానీ ఎర్ర మోదికి కానీ మోదిగ జాతిని రక్షించాలని నేను కోరుతున్నాను.
దీన్ని మోదిగా చెట్టు అంటారు. ఈ మోదిగి జాతిలో చాలా చెట్లు ఉంటాయి ఇదే విధంగా ఆకులు. మరి మోదిగ తీగ ఉంటుంది. అలాగే నేల గుమ్మడి చెట్టు కూడా ఇదే విధంగా ఉంటుంది, అది కూడా తీగే ఉంటుంది. అయినప్పటికీ ఇది మోదిగ చెట్టు. ఈ చెట్టు దాదాపు ఒక యాభై అడుగుల ఎత్తు దాకా ఎదుగుద్ది. ఇది చెట్టు జాతి అన్నమాట. మరి ఇది ఈ రోజుల్లో అంతరించి వెళ్ళిపోతుంది. మోదిగ చెట్టు ఆ రోజులలో హోలీ పండుగ వచ్చేస్తే అందరు కూడా దీని కలర్ తీసి రంగులు ఆడేటోళ్ళు. దీంట్లో ఎరుపు ఉంది, తెలుపు ఉంది. తెలుపు మన ఏరియాలో లేదు, ఇది ఎరుపు మాత్రమే. తెలుపు చాలా నాణ్యమైన చెట్టు అన్నమాట. తెలుపు బ్లడ్ క్యాన్సర్ గురించి కూడా పనిచేస్తుంది. మరి ఈ ఎరుపు చెట్టు వేరు పైన బెరడు మనం రసం కనుక తీసేసి ఎవరికైతే మూడు నెలలు నాలుగు నెలలు అలాగే బ్లీడింగ్ అవుతుంటుంది వాళ్ళకి తగ్గదు, హాస్పిటల్లోకి వెళ్తే ఏదో ఒక పది రోజులు మందు వాడాము కంట్రోల్ అయింది, మళ్ళీ అదే విధంగా వస్తుంటుంది. ఇలాంటి వ్యక్తుల గురించి దీని వేరు పైన బెరడుని ఉదయం స్నానం చేసి తడి బట్టలతోని మూడు రోజులు కనుక టీ కప్పులో ఒక్కొక్క కప్పు తీసుకోగలిగితే పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే గర్భసంచి వాపు తగ్గుద్ది, ఎక్కువ బ్లీడింగ్ అయ్యేది తగ్గుద్ది, తెల్లబట్ట తగ్గుద్ది, కడుపులో నొప్పి తగ్గుద్ది, కాళ్ళు లాగటం, నడుము నొప్పి, మెన్నర లాగటం, తలనొప్పి, ఈ అన్ని సమస్యలు పీసీఓడి ఇవన్నీ తగ్గుతాయి. ఈ మొక్క అంతరించిపోతుంది. వైద్యులు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ తెల్ల మోదికి కానీ ఎర్ర మోదికి కానీ మోదిగ జాతిని రక్షించాలని నేను కోరుతున్నాను. దీన్ని మోదిగ చెట్టు అంటారు. ఈ మోదిగ జాతిలో చాలా చెట్లు ఉంటాయి ఇదే విధంగా ఆకులు. మరి మోదిగ తీగ ఉంటుంది. అలాగే నేల గుమ్మడి చెట్టు కూడా ఇదే విధంగా ఉంటుంది, అది కూడా తీగే ఉంటుంది. అయినప్పటికీ ఇది మోదిగ చెట్టు. ఈ చెట్టు దాదాపు ఒక యాభై అడుగుల ఎత్తు దాకా ఎదుగుద్ది. ఇది చెట్టు జాతి అన్నమాట. మరి ఇది ఈ రోజుల్లో అంతరించి వెళ్ళిపోతుంది. మోదిగ చెట్టు ఆ రోజులలో హోలీ పండుగ వచ్చేస్తే అందరు కూడా దీని కలర్ తీసి రంగులు ఆడేటోళ్ళు. దీంట్లో ఎరుపు ఉంది, తెలుపు ఉంది. తెలుపు మన ఏరియాలో లేదు, ఇది ఎరుపు మాత్రమే. తెలుపు చాలా నాణ్యమైన చెట్టు అన్నమాట. తెలుపు బ్లడ్ క్యాన్సర్ గురించి కూడా పనిచేస్తుంది. మరి ఈ ఎరుపు చెట్టు వేరు పైన బెరడు మనం రసం కనుక తీసేసి ఎవరికైతే మూడు నెలలు నాలుగు నెలలు అలాగే బ్లీడింగ్ అవుతుంటుంది వాళ్ళకి తగ్గదు, హాస్పిటల్లోకి వెళ్తే ఏదో ఒక పది రోజులు మందు వాడాము కంట్రోల్ అయింది, మళ్ళీ అదే విధంగా వస్తుంటుంది. ఇలాంటి వ్యక్తుల గురించి దీని వేరు పైన బెరడుని ఉదయం స్నానం చేసి తడి బట్టలతోని మూడు రోజులు కనుక టీ కప్పులో ఒక్కొక్క కప్పు తీసుకోగలిగితే పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే గర్భసంచి వాపు తగ్గుద్ది, ఎక్కువ బ్లీడింగ్ అయ్యేది తగ్గుద్ది, తెల్లబట్ట తగ్గుద్ది, కడుపులో నొప్పి తగ్గుద్ది, కాళ్ళు లాగటం, నడుము నొప్పి, మెన్నర లాగటం, తలనొప్పి, ఈ అన్ని సమస్యలు పీసీఓడి ఇవన్నీ తగ్గుతాయి. ఈ మొక్క అంతరించిపోతుంది. వైద్యులు అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంటు ఈ తెల్ల మోదికి కానీ ఎర్ర మోదికి కానీ మోదిగ జాతిని రక్షించాలని నేను కోరుతున్నాను.
దీన్ని మోదిగా చెట్టు అంటారు. ఈ మోదిగ జాతిలో చాలా చెట్లు ఉంటాయి ఇదే విధంగా ఆకులు. మరి మోదిగ తీగ ఉంటుంది. అలాగే నేల గుమ్మడి చెట్టు కూడా ఇదే విధంగా ఉంటుంది, అది కూడా తీగే ఉంటుంది. అయినప్పటికీ ఇది మోదిగ చెట్టు. ఈ చెట్టు దాదాపు ఒక యాభై అడుగుల ఎత్తు దాకా ఎదుగుద్ది. ఇది చెట్టు జాతి అన్నమాట. మరి ఇది ఈ రోజుల్లో అంతరించి వెళ్ళిపోతుంది.